హాయ్ అండి, ఈరోజు లైనింగ్ బ్లౌజ్ కుట్టే విధానం చూపిస్తున్నానండి. వీడియో అంతా చూస్తేనే అర్థమవుతుంది, చూడండి. మధ్యలో ఆపితే మటుకి అర్థం కాదండి, మొత్తం వీడియో అంతా చూడండి. ఇలా లైనింగ్కిను దీనికి ఇలా పెట్టేసుకున్నామండి. పైన దీన్ని ఇటు సైడ్ పెట్టేసుకొని మనం ఇలా కుట్టేసుకోవాలి. ఇది లైనింగ్ బ్లౌజు కుడుతున్నాం కదండి, మనం కుట్టు దూరం కుట్టు పెట్టుకోవాలి. చూడండి, ఇదిగో దూరం కుట్టు పెట్టుకున్నాను నేను. ఎలా పెట్టుకుంటే ఎక్కువ టైము అవ్వకోకుండా ఉంటుంది, అదే తక్కువ టైంలోనే బ్లౌజ్ అయిపోద్ది అనమాట. మనకి బ్లౌజ్ కుడతాం ఫాస్ట్గా అవుతుంది. ఇట్లా లైనింగ్ అంతా అతికేసుకోవాలండి, అదే కుట్టేయాలండి, సారీ. మనం లైనింగ్ ఎప్పుడు ఇట్లా శుభ్రం నీట్గా ఇట్లా అనుకుని మనం కుట్టుకోవాలండి, ముడతలు రాకుండా ఉంటుంది అనమాట ఇలా కుట్టుకుంటే. లైనింగ్ అంతా ఇలా సరి చేసుకుంటా కుట్టాలి, ఎక్కడా బుషులు రాకుండా ఉంటుంది అనమాట. కొద్దిగా బళ్ళు సౌండ్, ఆటో సౌండ్లు వస్తాయండి, ఏమనుకోమాకండి. ఇలా కుట్టేసుకోవాలన్నమాట. మనకి నీట్గా వచ్చేసింది చూడండి, మనం కుట్టినంత లెక్క ఎక్కడ ముడత అనేది లేకోకుండా వచ్చేసింది. దీన్ని చుట్టూరా కట్ చేసేసుకుందాం. అలా కటింగ్ చేసేసుకుందాం. నెక్ అంతా, నెక్ చంక అన్నీ ఇలా కటింగ్ చేసుకున్నాక మనం ఫ్రంట్ పార్ట్ను కూడా ఇలా జాయింట్ చేసేసుకుందామండి. సేమ్ ఇలాగే జాయింట్ చేసేసుకోవాలి. మనం ఇందాక ఎలా జాయింట్ చేసుకున్నామో అదే టైపులో ఇలా పెట్టేసుకుని జాయింట్ చేసేసుకోవాలి.
ఇలా జాయింట్ చేసుకున్నాం. ఇంకో సైడ్ కూడా జాయింట్ చేసుకుందాం. ఈ రెండింటిని కూడా ఎదరపాట్లు కూడా రెండు లైనింగ్ కుట్టేసామండి. లైనింగ్ జాయింట్ చేసి ఇప్పుడు మన హ్యాండ్స్ కుడదాము. హ్యాండ్స్ కూడా సేమ్ ఇంతేనండి. దీనికి అంచు వచ్చిందండి ఇలాగా పైన బ్లౌజ్కి అంచు వచ్చిన దానికి మనము చేతి పని పెట్టుకోం కదండి, పెట్టుకోకుండా ఇలా కుట్టేద్దాం. పైన ఇలా కుట్టేసుకున్నాక దీన్ని ఇలా తిప్పేసుకుని, ఇది మంచి వైపున పెట్టానండి ఇందాక లైనింగు, ఇలా ముక్క తిప్పేసుకోవాలి. ఇలా ముక్క తిప్పేసుకోవాలి. తిప్పేసుకుని పైన కుట్టేసేయాలి. ఇలా ముక్క పైన కుట్టేసేసినాక దీన్ని ఇలా సమానంగా చూసుకుని ఇలా జాయిన్ చేయాలి. మనం ఇందాక ఎనమాల belt back part front part ఎలా జాయిన్ చేసామో ఆ టైప్లో దీన్ని ఇలా జాయిన్ చేసుకుంటాం. ఇట్లాగే రెండు హ్యాండ్ కూడా చేసేద్దాం. ఇట్లా రెండు హ్యాండ్స్ జాయిన్ చేసానండి. ఇది అయిపోయింది. తర్వాత నెక్స్ట్ క్రాస్ బెల్ట్ జాయిన్ చేద్దాం. క్రాస్ బెల్ట్కి ముక్క తీసుకున్నాను అనమాట.
క్రాస్ బెల్ట్కి మనం లోన ఒక ముక్కేసుకోవాలండి. ఈ షేపు ఇటు షేప్ ఉంటుంది చూడండి, దీన్నేమో ఇటు వేసాను అనమాట, దీన్నేమో పైన వేసాను, అంటే మర్చిపోకోకుండా అనమాట. ఇది కాకుండా ఇటు వేసామనుకోండి మళ్ళీ ఊడదీయాల్సి వస్తుంది. మీరు ఇలా ముందర చూసుకున్నారనుకోండి ఊడదీయకోకుండా మనకి క్రాస్ బెల్ట్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇలా క్లాత్ పెట్టుకున్నాను, పైన బ్లౌజు క్లాత్ పెట్టేసుకున్నాను. ఇలా కుట్టేసుకోవాలండి ముందల. నెక్స్ట్ దీనికి కూడా ఇట్లాగే పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. మనం ఇక్కడి నుంచి లూజు కుట్టు అనేది తీసేయాలండి. లూజు కుట్టు తీసేసుకొని ఇప్పుడు క్రాస్ బెల్ట్కి ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్నాక దీన్ని ఇలా పెట్టుకుని ఇలా కుట్టుకోవాలి. సేమ్ దాని వెళ్ళే ఇట్లాగే కుట్టేసుకోవాలి. కుట్టుకున్నాక దీన్ని ఇలా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ వంపు కాడ వచ్చింది కదండి, కొద్దిగా ఇది ఎక్కువ వచ్చింది కదా, ఇదేం ఫ్రంట్ ఎదరకు వస్తుంది అనమాట. ఇది ఉక్సులు కాజాల వైపుకు వస్తుంది. ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ది తీసుకున్నామండి. దీన్ని ఈ డాటు ఈ డాటుకి అప్పుడు చెప్పే కదండి, వీడియో కటింగ్ వీడియోలోకి వెళ్ళండి, నేను ఎలా పెట్టానో తెలుస్తుంది అనమాట. ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5 పెట్టుకున్నానండి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5. ఇప్పుడు దీన్ని ఇలా ఈ డాట్ నుంచి ఈ డాట్ వరకు ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ మనం కట్ చేసుకున్నాం కదండి, ఇక్కడ నుంచి రెండు సమానంగా పెట్టుకుని ఇలా కుట్టేసుకోవాలి.
ఒకటి వేసి చూపిస్తానండి, మళ్ళీ లెంత్ వీడియో అయిపోద్ది. దీన్ని ఇలా కుట్టేసుకోవాలి. దీన్ని ఇలా మడుపుకోవాలండి షేపు. దీన్ని ఇలా మడతేసుకుని ఇక్కడ కుట్టేసేయాలి. ఇలా కుట్టినాక తర్వాత దీన్ని తిన్నంగా ఇలా పెట్టేసుకోవాలి. దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుని దీనికి దీనికి ఇలా క్రాస్గా రావాలండి. వస్తేనే మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్నాక దీన్ని ఇలా పెట్టుకోవాలి. ఈ రెండింటికి ఇలా మధ్యలో పెట్టుకోవాలి. ఇటు సైడు ఉక్సులు కాజాల వైపుకి అలా మడతేసుకుని ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నాం, షేప్ ఇలా వచ్చింది. షేప్ ఇలా వచ్చింది. దీన్ని క్రాస్ బెల్ట్ పెట్టి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవాలన్నమాట. పైన అంతా ఇలా కుట్టేసుకోవాలి. కుట్టుకున్నాక దీన్ని ఇలా మడుపుకోవాలి. అంటే పీసులు రాకోకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ వర్క్. ఇలా కుట్టేసుకున్నాక దీన్ని ఇలా తిప్పేసుకొని మనం ఇటు సైడు ఇలా పెట్టేసుకుని ఖర్చు లోన కుట్టేట్టుగా పెట్టాలి. పెట్టినాక దీన్ని పైన ఇలా కుట్టేసుకోవచ్చేయాలి. క్రాస్ బెల్ట్కి ఇట్లా పైన కుట్టేయాలండి. ఈ ఖర్చు మటుకు లోనకి వెళ్ళిపోవాలి. ఇట్లాగా లోనకి వెళ్ళిపోయింది చూడండి, నీట్గా ఉంటుంది అనమాట. ఈ క్రాస్ ఉంటుంది కదండి, కొద్దిగా దీని మీద ఎక్కువ ఉంది కదా, దీన్ని కట్ చేసుకుందాం.
దీన్ని ఇలా పైన కుట్టేసేయాలండి. ఇలా క్లాత్ తీసుకుని ఇది ఉక్సుల వైపునకి లైనింగ్ క్లాత్ వేసుకోవాలి. ఇలా పైన కుట్టేసేసాను. కుట్టేసినాక దీన్ని ఇలా మడుపుకోవాలన్నమాట. ఇలా మడుపుకొని ఇటు సైడ్ ఇటు ఇలా కుట్టేసేయాలి. మీకు ఎక్కడన్నా డౌట్ వస్తే కామెంట్ చేయండి, మళ్ళీ నేను మీకు అర్థమయ్యేట్టు చెప్పేట్టుగా మీకు అర్థమయ్యేట్టు చెప్తానండి. దీన్ని ఇలా మడిపేసుకోవాలి. ఇది ఉక్సులు పట్టి. ఇలా కుట్టేసుకున్నాక నేను క్రాస్ కట్ చేయాలి. ఉక్సులు కాజాల వైపున కుడదామండి. ఇలా మనం క్లాత్ తీసేసుకోవాలండి కాజాల వైపున. ఇందాక ఉక్సుల వైపున చూపించా కదా, మొత్తం కుట్టేసానండి. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని. చూడండి, దీన్ని జాయిన్ చేసుకోవాలన్నమాట ఇట్టగా కాజాల పట్టీకి అనమాట. ఇది ఇటు సైడ్ మటుకు మడత పెట్టుకోవాలి. ఇలాగా లోనకి మడత పెట్టుకున్నాక దీన్ని ఇలా పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే సరిపోద్ది. ఇలా పెట్టేసి పైన కుట్టేసేయాలి. ఇక్కడ మటుకి ఊడకోకుండా కొద్దిగా రఫ్ చేసుకోండి. కుట్టు అనేది గట్టిగా ఉండదు అనమాట. కాజాల పట్టి ఇదండి. ఎట్టా క్లాత్ని జాయిన్ చేసుకోవాలండి. ఒక సైడు వెనకాల నడుం కాడ అనమాట, బ్యాక్ పార్ట్ అనమాట ఇది. దీన్ని ఇటు చివర్లో ఇలా జాయిన్ చేసుకోవాలి. ముక్క ఒక అంగుళన్నర ముక్క తీసుకోండి, ఇలా జాయిన్ చేసుకోండి. ఇలా జాయిన్ చేసినాక దీన్ని ఇలా పైన పెట్టేసుకుని ఇలానే చేసి దీన్ని ఇటు సైడ్ కుట్టేసేయాలి, పై కుట్టేసేయాలి.
ఇలా పై కుట్టేసేసాం కదండి. నెక్స్ట్ దీన్ని షోల్డర్ జాయింట్ చేసుకోవాలండి. ముందల ఉక్సులు కాజాలదే జాయింట్ చేస్తాం వస్తుందండి. ఇలా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఉక్సుల వైపునే వస్తుంది. సారీ, ఇందాక కాజాల వైపు కూడా అన్నాను. ఇట్లా జాయింట్ చేసుకోవాలి. భుజాలు 2 సార్లు వేసేసుకోండి. అలా భుజాలు జాయింట్ చేసుకున్నాక మనం క్రాస్ ముక్కలు తీసుకోవాలండి. నెక్కకి మెడకేయాలి కదా, ఇలా క్రాస్ ముక్కలు తీసుకోవాలన్నమాట. మనకి మిగిలిన ముక్కలు నుంచి ఇలా క్రాస్ తీసుకోవాలి. వీటిని జాయింట్ చేసుకోవాలి ఇలాగా. ఇలా ముక్కలు జాయింట్ చేసుకున్నాక మనం నెక్క కుట్టేద్దామండి. ఉక్సులు ఉక్సుల వైపు నుంచి ఇలా కుట్టుకోవాలి. నెక్క చుట్టూరా క్లాత్తో ఇలా కుట్టుకోవాలి. ఇట్లా కుట్టేసాం కదండి. ఇప్పుడు దీన్ని ఇలా ఇలా పెట్టి ఇలా కుట్టాలన్నమాట. దీనిపైన ఇలా కుట్టేసుకురావాలి. చేతి పని చేస్తాకండి ఇది. నెక్ అంతా ఈ టైప్లో కుట్టేసేయాలి. వీడియో ఎక్కువ అవుతుందని కటింగ్ చేస్తున్నాను. నెక్ అంతా ఇలా జాయింట్ చేసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేయాలి. నేను కటింగ్ చేసేటప్పుడు జాయింట్ చేయనండి, జాయింట్ కాదు సారీ, క్రాస్ తీయనండి. హ్యాండ్ ఎదర ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ వచ్చేది మనం క్రాస్ తీసుకోవాలి కదా. ఇప్పుడు దీన్ని క్రాస్ తీసుకోవాలి. ఇలా క్రాస్ తీసుకోవాలి. సమానంగా పెట్టుకొని షోల్డర్ షోల్డర్ జాయింట్ ఇక్కడ మనం డాట్ పెట్టుకున్న సమానంగా చూసుకోవాలి.
ఇలా చేసుకోవాలి. దీన్ని ఇక్కడ కట్ చేసేసుకుందాం. ఇది ఎదరికి వస్తుందండి, మనకు గుర్తుగా కట్ చేసుకో. మనం చంకకి ముక్కేసుకోవాలండి. ఇది కొద్దిగా పెద్ద పెద్ద బ్లౌజ్ కాబట్టి చంక ముక్క పడుద్ది, ఇలా వేసుకోవాలన్నమాట. ఇదేమో లైనింగ్ క్లాత్ ఉంది, ఇక్కడ ఉంది క్లాత్. దీనికి లాన్ లైనింగ్ మట్టికి ముక్కేస్తున్నానండి. ఇట్లా అన్నిటికీ వేసేసాను నాలుగు పక్కల. ఇప్పుడు హ్యాండ్స్ అతికిస్తున్నానండి. చూడండి, ఇక్కడ నుంచి మనం ఈ డాట్ నుంచి ఇలా పెట్టుకుని ఇట్లా చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి ఇలా కుట్టేసుకోవాలి. కరెక్ట్గా ఈ డాట్ కాడికి కుట్టు కాడికి వచ్చింది చూడండి. ఇదిగో ఈ కుట్టు కాంచి ఈ డాట్ వరకు వచ్చింది. ఇలా మనం పెట్టింది కరెక్ట్గా వచ్చేయాలన్నమాట. అట్టగా రెండో కుట్టేసేసుకుందాం. ఇలా హ్యాండ్ కుట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం సైడ్లు జాయిన్ చేసుకుందాం. హ్యాండ్ కాంచి నడుము వరకు అనమాట. చెయ్యి లూజ్ వచ్చి 10 అండి. 10లో సగం 5 అనమాట. 5 పెట్టుకుంటున్నాను ఇప్పుడు నేను. ఇక్కడికి 5.
ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి మనకి చంకాను ఇది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలండి. సరిపడా ఉంది. ఇలా కుట్టుకొచ్చేస్తామే. ఇటు సైడ్న 4 కుట్లు వేసేసుకోవాలండి. కుట్టేసుకున్నాక దీన్ని ఎక్కువ ఉన్నది కటింగ్ చేసేసుకుందాం. క్రాస్గా కటింగ్ చేసేసుకోవాలి. కొద్దిగా ఖర్చు ఎక్కువే పెట్టమన్నారండి, అందుకే నేను ఖర్చు ఎక్కువ పెట్టాను అనమాట. ఇట్లా కుట్టేసుకోవాలి. రెండో సైడ్ కూడా అలా కుట్టేసుకుందాం. ఇలా కుట్టేసాం కదండి, రెండు పక్కల జాయిన్ చేసాం సైడ్లు. ఇక్కడ మధ్యకాడకి పట్టుకుని మనం ఈ కుట్టుకా ఈ మధ్యలో ఇలా పట్టుకుని ఈ కుట్టుకాడకి పట్టుకుని దీన్ని ఇలా మడతేసి, ఇదేమో మధ్య ఇదేమో కుట్టు అనమాట. ఫస్ట్ కుట్టు కాడకి ఇలా పెట్టేసుకొని మనం డాట్ పోసుకోవాలండి. ఇట్లా రెండు సైడ్లో సేమ్ అట్టాగే ఇది కూడా అంతే, మధ్యగాంచి పట్టుకుని ఇలా కుట్టేసుకోవాలి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మొత్తం బ్లౌజ్ అంతా ఈ టైప్లో వచ్చింది. ఓకేనండి, బాయ్.